మీతో కలిసి యాక్ట్ చేయవచ్చా? నెక్స్ట్ కామెంట్, మీ అసలు పేర్లు ఏంటి? చెప్పు.
నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పు.
ఫస్ట్ నువ్వు చెప్తే తర్వాత నేను చెప్తా.
నువ్వు చెప్పు. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
10th fail ఈ పిల్ల వల్ల, ఇంటర్ ఫెయిల్ ఈ పిల్ల వల్ల, డిగ్రీ ఫెయిల్ ఈ పిల్ల వల్ల. పెళ్లి చేసుకుని తప్పు చేసామా? బేసిక్గా పెళ్లి చేసుకోకపోతే కదా తప్పు చేసేది. పెళ్లి చేసుకొని తప్పు చేశాను, ఏ ఇది సక్సెస్ కాదు అసలు.
నిజమేనా?
అబ్బెబ్బెబ్బెబ్బే, 10,000 ఉంటే ఒక షార్ట్ ఫిలిం ఏదో చేద్దాం అంటే, నీ మొహానికి ఒక షార్ట్ ఫిలిము, నీ మొహానికి ఒక స్టోరీ. అతని గురించి చెప్.
ఎందుకు మీకే పెళ్ళైనట్టు ఓ డబ్బాలు కొట్టుకుంటున్నారు?
హలో అండి, మొత్తానికి ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రతిసారి కామెంట్స్ చదువుతూ ఉంటాం కదా, సో ఈసారి కూడా కొన్ని కామెంట్స్ ర్యాండమ్గా మా పాప సెలెక్ట్ చేసింది.
అందరికీ నమస్తే.
ఇప్పుడు ఆ కామెంట్స్ చదువుతూ మీతో మాట్లాడతాం అనమాట.
సో ఫస్ట్ కామెంట్ వచ్చేసి, మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఆంధ్రప్రదేశ్లో ఉంటాం, నెల్లూరులో ఉంటాం, నెల్లూరులో సమ్ ప్లేస్లో ఉంటాం. మొత్తానికైతే ఎక్కువగా హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంటాం. కూకట్పల్లిలో ఎల్లమ్మ బండ ఎన్టీఆర్ నగర్లో ఉంటాం.
అదైతే అడ్రస్ చెప్పాను, నెల్లూరు చెప్పలేదే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది వేరు, అక్కడ మనం కనిపెట్టడం, ఇక్కడ కనిపెట్టడం ఈజీ అయిపోద్ది వాళ్ళకి అట్ట. Next comment,
Okay, second comment, మీతో కలిసి యాక్ట్ చేయవచ్చా? ఒక ఛాన్స్ ఇస్తారా?
మీతో కలిసి యాక్ట్ చేయవచ్చా, ఒక ఛాన్స్ ఇస్తారా? ఖచ్చితంగా బ్రో, మాతో కలిసి యాక్ట్ చేయాలనుకుంటే కొన్ని చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో పింక్ చేయండి అండ్ మీది ఒక సెల్ఫీ వీడియో ఒకటి పెట్టండి. సమ్ ఏదో మీ ఇంట్రడక్షన్ కావచ్చు అండ్ లైక్ మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో కావచ్చు. ఒకవేళ నాకు రిక్వైర్మెంట్ ఉంది అంటే మీతో కలిసి వర్క్ చేయొచ్చు అని అనిపిస్తే మాత్రం 100% మనం కలిసి వర్క్ చేస్తాం. లేడీస్ are gents, చిన్నపిల్లలు కావచ్చు పెద్ద పిల్లలు కావచ్చు, అందరూ మాకు కావాలి. నెక్స్ట్,
నెక్స్ట్ కామెంట్, మీ అసలు పేర్లు ఏంటి?
నా అసలు పేరు
ఆల్రెడీ ఇంటికి వెళ్ళినప్పుడు
చెప్పాం. ఇప్పుడు ఏంటంటే చిట్టి, నా పేరు నువ్వు చెప్పు.
నా పేరు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పు.
ఫస్ట్ నువ్వు చెప్తే తర్వాత నేను చెప్తా.
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
సరే, నేను నా భార్య విశిష్ట ఉమామహేశ్వరి, ఈ అమ్మాయి పేరు.
నేను మా ఆయన చేవూరు శరణ్ కుమార్.
మొత్తానికి మా పేర్లు అయ్యి పూర్తి పేర్లు అవన్నమాట. విశిష్ట ఉమామహేశ్వరి, శరణ్ కుమార్.
అదే.
Next comment.
Next comment, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను
IAS, IPS లాంటివి కాకుండా.
ఇంటర్ అట్టర్ చదివాను. 10th
degree కూడా చెప్పు.
పాపం వాళ్ళకి పూర్తిగా అర్థం కానీ 10th fail
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఈ పిల్ల వల్ల కాదు, ఇంటర్ ఫెయిల్ ఈ పిల్ల వల్ల కాదు, డిగ్రీ ఫెయిల్ ఈ పిల్ల వల్ల కాదు. మొత్తానికి డిగ్రీ పాస్ అయ్యాను, ఇంటర్ పాస్ అయ్యాను, కానీ
10th pass అయ్యావు, ఇంటర్ పాస్ అయ్యాడు.
నువ్వు ఊరుకోమా,
Degree discontinue.
పక్కన ఉంటే బిస్కెట్. 10th pass అయ్యానయ్యా, కష్టపడా. ఇంటర్ పాస్ అయ్యాను, బట్ డిగ్రీ వాళ్ళగాల డిస్కంటిన్యూ. అది కొంచెం డిస్కంటిన్యూ అనేది బాగుంటుందని చెప్పి
డిస్ట్రాక్ట్ అయినందువల్ల డిస్కంటిన్యూ జరిగింది అక్కడ.
ఇప్పుడు డిగ్రీ పాస్ కంటే డిగ్రీ డిస్కంటిన్యూవే బాగుంది చూడడానికి, కంటిన్యూ అది బాగుందనేసి అది పెడేసుకుంటున్నాం.
ఎప్పుడో ఒకప్పుడు కంటిన్యూ చేయొచ్చు అని అట్లా పెట్టుకున్నాను
ఫైనల్గా డిగ్రీ తిప్పి. నువ్వు చెప్పవా?
నేను. ఓహో, నేను చెప్పాలా? Okay, MBA completed, present software engineer.
చెప్పు madam. MBA. Next comment please. అసలు టాపిక్ మనల్ని డామినేట్ చేసే టాపిక్
సరైన కామెంట్ ఇది, హైలైట్.
ఏంటది చెప్పు.
పెళ్లి చేసుకొని తప్పు చేశారు.
పెళ్లి చేసుకుని తప్పు చేసామా? బేసిక్గా పెళ్లి చేసుకోకపోతే కదా తప్పు చేసేది. కామెంట్ సరిగ్గా చదివావా?
పెళ్లి చేసుకొని తప్పు చేశారు.
ఎక్కడ బ్రో? ఎందుకని ఎందుకు అనిపించింది రాట? మా పాప మనోడు క్యాప్షన్ బ్రాకెట్లో
మన కంటెంట్స్ చూసి ఏమన్నా
ఓ అతను ఎలా చెప్పు ఉండొచ్చానంటే, మేబీ మీరు తొందరపడి పెళ్లి చేసుకున్నారు, ఇంకా మంచిగా సంపాదించుకొని మంచిగా బెటర్గా మీ సక్సెస్ని లీడ్ చేసి ఇట్టా అట్టా అవన్నీ చెయ్యాలా అనుకునే దాని మీద అనుకోవచ్చు. నిజమే బ్రో, నువ్వు చెప్పింది కరెక్టే.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
పెళ్లి చేసుకోవడమా తప్పు చేసావా?
కాదు, నాకేమనిపిస్తుందంటే మన కంటెంట్స్ చూసి మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీ లైఫ్ కూడా ఇలానే ఉంటది, మీ సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంటది ఉమా గారితో అని అనుకొని.
లేదు లేదు, అతను చెప్పింది ఒక రకంగా పెళ్లి చేసుకొని తప్పు చేశాను కదా.
నిజమేనా?
లేదు లేవా, బంగారం బిడ్డ దొరికేసిన తర్వాత పెళ్లి చేసుకోవడం తప్పేట అవుతుంది. ఇప్పుడు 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 ఇప్పుడేందే లీగల్గా
my wife
అని గర్వంగా చెప్తా.
my husband అని కూడా నేను గర్వంగా చెప్తా.
next నెక్స్ట్
నెక్స్ట్ కామెంట్, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మా పేరెంట్స్ చాలా ప్రౌడ్గా చెప్పుకుంటా నేను. మా నాన్న లారీ మెకానిక్. మా నాన్న లారీ మెకానిక్ అదనమాట.
మా డాడీకి ఒక చిన్న బిజినెస్ ఉంది, హైరర్స్, అండ్ మమ్మీ కూడా క్యాటరింగ్ ఉంది, అందులో చేసుకుంటారు.
మా నాన్న లారీ మెకానిక్, కానీ మా నాన్న లారీ మెకానిక్. నెక్స్ట్
నెక్స్ట్, మీ సక్సెస్ స్టోరీ చెప్పండి.
సక్సెసా? అయితే కదా చెప్పాలా? ఏ ఇది సక్సెస్ కాదు అసలు, అబ్బెబ్బెబ్బెబ్బే, ఇది సక్సెస్సే కాదు బ్రో, ఇది ఒక మెట్టు, ఇది ఒక స్టెప్. నాకు సపోర్ట్, ఇంతకు ముందు నాకు ఎవరు సపోర్ట్ లేరనమాట. ఎవరైనా వెళ్ళి అనా 10,000 ఉంటే ఒక షార్ట్ ఫిలిం ఏదో చేద్దానని అంటే, నీ మొహానికి ఒక షార్ట్ ఫిలిము, నీ మొహానికి ఒక స్టోరీ, అదొక స్టోరీ, 10,000 ఇస్తే నువ్వు 10,000 తిని తిరిగేస్తావు, నీకెందుకురా అనేవాళ్ళు. నిజమే, వాళ్ళ సైడ్ అది నిజమే. ఏదైనా ఎంత పెద్ద అనిపించేస్తుంది. అదేం లేదండి, నేను ఇంకా సక్సెస్ కాలేదు, నాకు ఇంకా టైం పడుతుంది.
నేను సక్సెస్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. మనకే సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు, నేను కష్టపడి నా పొట్టి దాంతో బాగా కష్టపడి ఇంకా గొప్పగా నేను కంటెంట్లు ప్రిపేర్ చేసుకుంటాను, ఇంకా గొప్పగా మంచి క్రియేట్ చేసుకుంటాను. నాకే సపోర్ట్ అవసరం లేదు. నాకు ఏమీ లేనప్పుడు, జీరోగా ఉన్నప్పుడు, అసలు మనం దేనికి పనికిరామరా అన్నప్పుడు నాకు రామన్న ఉన్నాడు చాలు. అంత ప్యూరిటీగా ఉన్న పర్సన్లు ఒకరిద్దరు చాలు, ఎక్కువ మంది అవసరం లే. సక్సెస్ ఇంకా కాలేదు, సక్సెస్ అయిన తర్వాత ఖచ్చితంగా చెప్తాను.
నెక్స్ట్, మీకు బాగా నచ్చిన ఒక స్పెషల్ పర్సన్ నేమ్ చెప్పండి.
ఇప్పుడే చెప్పాను కదా, రామన్న. మీకు తెలియకపోవచ్చా రామన్న, ఏదో ఒక రోజు ఆ రామన్నని ఖచ్చితంగా చూపిస్తా. నేను సక్సెస్ అవ్వడానికి, అసలు నేను జర్నీ స్టార్ట్ చేయడానికి నాకున్న ధైర్యం, నాకున్న బలం, ఎంత గొప్ప పర్సన్ అని అంటే అతని గురించి చెప్తే ఇప్పుడు డబ్బాలానే ఉంటుంది, ఎందుకంటే అతని గురించి మీకు తెలియదు కాబట్టి. నాకు తెలుసు కాబట్టి నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. రామన్న మొత్తానికి నా అచీవ్మెంట్స్కి, నా జర్నీ స్టార్ట్కి మొత్తానికి అతను ఒక one of the best hero అది. సరే, మా నెక్స్ట్ కామెంట్.
నెక్స్ట్ కామెంట్, ఎందుకు మీకే పెళ్ళైనట్టు ఓ డబ్బాలు కొట్టుకుంటున్నారు?
డబ్బాలా?
అదే చరిత నాకు పెళ్ళైపోయిందా?
ఏంది ఏంది భయా, 14 ఏళ్ళు 15 ఏళ్ళు అమ్మ బడవ కష్టపడి చేసి
కష్టపడి ఎన్నో యుద్ధాలు చేసి చేసుకున్న పెళ్లిది.
అసలు ఎట్టా
ఎంజాయ్ చేయాలి కదా ఆ మాత్రం.
ఇప్పుడు పెళ్ళి అయిపోయిందని మేమే నమ్మలేకపోతున్నాం.
నమ్మొద్దురా, అడుక్కు తిను.
అంత ఎంజాయ్మెంట్ స్టిల్ మీతో ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా పెళ్ళి అయిపోయిందని అంటే మాత్రం చాలా చాలా లోపల లోపల వైబ్రేషన్స్. చెర్రీతో నాకు పెళ్ళి అయిపోవచ్చిందని ఆ పిల్ల ఎన్ని భలే ఉంటలా. ఓకే,
ఒకానొక టైంకి చాలా బాగుంటది.
ఈ వీళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి చిట్టి, ఎందుకనంటే మన ఫీలింగ్ వాళ్ళకి పాపం అర్థం కావట్లే. మన లోపల ఉన్న ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగు మీకు అర్థం కాకపోవచ్చండి. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. కొన్ని రోజులు ఒక 1-2 మంత్స్ వరకైనా దయచేసి ప్లీజ్
ప్లీజ్. ఎలాగో ఇంకా లేవుగా, అయిపోయిందిగా.
ఏందది?
ఇంకా అనట్లేదుగా.
ఇప్పుడు అనట్లేదు కదండి, పెళ్లి అయిపోతే నేను చెప్పట్లేదు కదా. సో మొత్తానికైతే ఇది ఈ కామెంట్స్ చాలా చిట్టి ఎక్కువ ఉంటే చదవబాక దయచేసి.
ఓకే,
మొత్తానికైతే thanks అండి మీకు కామెంట్స్. అప్పుడప్పుడు ఈ కామెంట్స్ ఎందుకు చదువుతున్నాం అంటే మేము మీతో మాట్లాడుతున్నాం, మేము మీ ప్రశ్నలకి సమాధానాలు చెప్తున్నాం. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎవ్రీ కామెంట్కి మేము చెప్పలేకపోవచ్చు, బట్ మీ కామెంట్స్ మేము చూస్తున్నాం అనే ఉద్దేశం మీకు అంటే లైక్ అది క్రియేట్ అవ్వాలి, అది మెన్షన్ అవ్వాలి అనే ఉద్దేశం మీద నేను ఏదో మాట్లాడేది అటు ఇటు ఉంటాయి, ఇంకా లవ్ పరంగా ఏదో కొంచెం ప్రేమను ఎక్కువ చూపించేసుకుని ఉంటాము, దాన్ని బట్టి పెద్దగా తప్పుగా అనుకోకుండా మా చిన్ని ఈ క్యూట్ కపుల్ని దయచేసి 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 ప్లీజ్ ఏమైనా టక్ టక్ అని అట్టి ఇటు మాట్లాడుకుంటే సర్దుకొని బ్లెస్ చేయండి.
ఆశీర్వదించండి.
Please bless us. జై హింద్.